బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం తంటికొండపై స్వయంభూగా వెలిసిన శ్రీవారిని జగ్గంపేట మాజీ ఎమ్మెల్యే టీడీపీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూ దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తిరుమలాయపాలెం గ్రామం నుండి ఎన్నికల ప్రచార కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తనకు వెంకటేశ్వర స్వామి అంటే ఎంతో ఇష్టమని, ప్రతిసారి ఎన్నికల ముందు స్వామివారిని దర్శించిన తర్వాతే నామినేషన్ దాఖలు చేయడం జరుగుతుందన్నారు. ఇందులో భాగంగానే శ్రీవారిని దర్శించుకుని స్వామివారి పాదాల చెంత ఎన్నికల ప్రచార కరపత్రాలు ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు తెలియజేశారు. ఓటు తెలుగుదేశం పార్టీకి ఎందుకు వేయాలి, అధికార పార్టీకి ఎందుకు వేయకూడదు అనే అంశంపై కరపత్రాలను ఓటర్లకు అందించి ఓటు వేయాలని కోరడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
నాకు ఇష్టదైవం అయినటువంటి తంటికొండ వెంకటేశ్వర స్వామి దర్శనార్థం రావడం జరిగింది. ఎప్పుడు ఎన్నికల్లో నామినేషన్ వేసే ముందు నేను రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి కూడా తంటికొండ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం, ఆ తర్వాతే నామినేషన్ ముహూర్తం పెట్టడం, నామినేషన్ వేయడం జరిగేటటువంటి పరిస్థితి. అదే రకంగా ఆ విధానాన్ని కొనసాగించాలి అని చెప్పి ఈరోజు మరి రేపు 18వ తారీఖు నుంచి నామినేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. మంచి ముహూర్తంలో ఎలాగా నామినేషన్ వేయాలి కాబట్టి నేను ఈరోజు స్వామివారిని దర్శించుకోవడం జరిగింది.
టెంట్ కనపడతలేదు. టెంట్ కనపడతలేదు.
అంతకంటే ఇంక ప్రత్యేకత కూడా ఉండదు దైవ సన్నిధికి రావడం.
మధ్యలో
ఇది పోయి ఈ సమయం ఒక 30 రోజులు ఉంది ఇంక మనకి. ఓ రోజు కౌంట్ డౌన్ అయితే ఇంక 29 రోజులే లెక్కేసుకోవాలి. ఎన్నికలు రోజు రోజుకి దగ్గర పడుతున్నాయి. ఈ విధానంలో చూసుకున్నట్టయితే ఈ ఎన్నికల్లో మేము ప్రచారానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం. దాని ఆవశ్యకత కూడా ఉంది. ప్రతి ఓటరు ఒక అవగాహనతోటి నిర్ణయం తీసుకుని ఓటేయాలి. ఆ పరిస్థితి కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ప్రతి రాజకీయ పార్టీ మీద ఉన్న మా పార్టీ జనసేన, బీజేపీ కలిపి ఎన్డీఏ, వాళ్ళ ఎన్డీఏ కూటమిలో కూడా మేము భాగస్వామ్యం. మా నియోజకవర్గంలో మాత్రం ఎక్కడ ఎలా జరిగినా ఎన్నికల ప్రచారానికి ఓటు యొక్క ఈరోజు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం అవసరం గురించి ఓటర్కి అవగాహన కలిగించేటటువంటి విధానంలోనే మేము ప్రచారం ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి.